హలో అండి, హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే టైం వచ్చేసి సిక్స్ సిక్స్ ఫార్టీ అవుతుంది. నా పని అయితే అంతా అయిపోయిందనమాట. వంట చేసేసిన, బాసన్లు వాకిలు అయితే వచ్చేసిన అనమాట. ఇంకా పిల్లలు అయితే లేపలేదు, ఇంకా సెవెన్ సిక్స్ ఫిఫ్టీకి అట్లా లేపుతాంలే అని చెప్పేసి నేనైతే ఫస్ట్ ఛాయ్ అయితే తెచ్చుకున్నాను అనమాట. ఛాయ్ తాగుతున్నాను. సో నేను ఛాయ్ తాగిన తర్వాత పిల్లలని లేపి స్నానాలు చేపించి రెడీ చేసేసి కొంచెం ఏమైనా తినిపించి పంపించేస్తే అయిపోతుంది. పాలైనా పాలు తాగిపిస్తే వెళ్తారు, ఒక్కొక్కసారి తింటారు, ఒక్కొక్కసారి తినరు అనమాట. సో ఇప్పుడైతే నేనైతే టీ తాగేసిన తర్వాత పిల్లల్ని అయితే లేపాలి. ఇంక ఇంట్లో వరకు అయితే ఏం పని కాలేదు, బయట వరకు బయట అయితే పని అయితే అయిపోయింది, వంట అయితే చేసేసిన. సో ఇంకా ఈరోజు తొందరగానే ఛాయ్ తాగుతున్నాను నేను. పొద్దు పొద్దున్నే లేస్తున్నా కానీ ఒక్కొక్కసారి తొందరగా అయిపోతుంది, ఒక్కొక్కసారి కాదు. సో అదనమాట. ఇప్పుడైతే చాయ్ అయిన తర్వాత పిల్లల్ని అయితే లేపుతాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకైతే బ్రెడ్ పాలు అయితే వేసి ఇచ్చేసిన. వీళ్ళకి ఇది తిని డ్రెస్సులు వేసుకొని వీళ్ళని తినమని చెప్పిన. పాలు ఎక్కువ పోస్తే తినరనమాట, అందుకే కొంచెం తక్కువ పోసి బ్రెడ్ వేసిన. ఇదొకరికి ఇదొకరికి సగం తిని సగం తిని డ్రెస్ వేసుకుంటాను మళ్ళీ పోయిండు. లక్కీ, నువ్వు డ్రెస్ వేసుకొని ఫస్ట్ వచ్చి తిను, అంతవరకు చల్లారుతుంది, సరేనా? వేడిగా ఉంది కదా ఇప్పుడు కొంచెం, ఓకేనా? ఇట్రా, నీకు డ్రెస్ వేసిన పట్టు వేసుకో. రకచిప్లే తీ తీయినా అనా. పిల్లలకు స్నాక్స్ ఇట్లా పెట్టేసిన అనమాట. సో కొన్ని గ్రేప్స్, క్యారెట్, రెండు రకాల బిస్కెట్స్, ఇంకా రైస్ అయితే పెట్టేసిన, కలిపేస్తున్నా, కింద ఆగమాగం అయిపోతుంది అంతా. సో ఇంక ఇవైతే మా చెట్టుకి, టమాటా చెట్టుకి అయితే టమాటా కాయలు అయితే కాసినాయి అనమాట. సో తెంపుదా తెంపేటప్పుడు చాలాసార్లు తీద్దాం అనుకున్నా, కాకపోతే కోతులు వస్తున్నాయిలే అని చెప్పి, కోతులు వస్తున్నాయి తెంపేస్తున్నాయి అని చెప్పేసి టైం అంటే అవి పండు మక్కగానే కొంచెం దూర దూరగా కాగానే తెంపేసి పక్కన పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా సడన్గా వీడియో తీయడానికి కుదరదు కదా, సో అప్పుడప్పుడు తీద్దామని చెప్పి అనుకున్నా, కాకపోతే తీయలేదు. ఇప్పుడైతే ఇంకా టూ త్రీ ఉన్నాయి, తెంపుదామని చెప్పేసి తెంపుతున్నాను. ఇంకా చిన్న చిన్నగా బాగా కాయలు వస్తున్నాయి ఇప్పుడే, మళ్ళీ పూత కూడా వస్తుందన్నమాట. సో నేనైతే దాన్ని చెట్టు అయితే ఏం పెట్టలేదు, నార్మల్గా వాటర్ అయితే పోస్తుంటాం కదా వెజిటేబుల్స్ కడిగినప్పుడు, అవి మిరప చెట్టు ఒకటి, టమాటా చెట్టు రెండు మూడు వచ్చినాయి. సో ఇంకా వచ్చింది కదా అని చెప్పి నేనైతే కొంచెం కేర్ తీసుకున్నా దాని మీద.
సో అందుకని చెప్పి టమాటా కాయలు అయితే బాగానే కాసినాయి. అప్పుడప్పుడు ఇట్లా మన చెట్టు కాయలు కాస్తుంటే చాలా బాగుంటుంది కదా. సో ఇన్ని కాయలు కాసినాయి అనమాట. సో మస్తు హ్యాపీగా అనిపించింది నాకు తెంపుతుంటే అయితే. సో ఇంకా పెంచుదాం అనిపిస్తుంది కానీ నేను పెంచుదాం అనుకుంటే అవి పెరగవు, అవి పెరగాలనుకుంటేనే పెరుగుతాయి. సో అదనమాట. సో వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే please subscribe me. And video మంచిగా అనిపిస్తే మీకు ఒక లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి. అండ్ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందున్నాను. అంతవరకు keep watching. Bye bye friends, take care.